కార్తిక్ గారు, మన పార్ట్నర్ ఎక్స్ప్లెయిన్ చేశాక వాళ్ళకి ఒక ఓకే అనుకున్నప్పుడు చేసుకోవచ్చా, వెయిట్ చేయాలా? వెంకట కార్తిక్ గారు, ఇక్కడ చాలా చాలా మీరు చాలా పిక్యులర్గా, అంటే మీరు అసలు పబ్లిక్ ఫోరంలో అడుగుతున్నారు కానీ మీరు కనుక నాకు పర్సనల్గా ఫోన్ చేస్తే నేను ఇంకా స్పష్టంగా ఇంకా క్లియర్గా నేను ఆన్సర్ చెప్పగలుగుతాను దీనికి. వీలైతే కనుక మీకు అవసరం అనుకుంటే కనుక కాల్ చేయండి, you are most welcome. But still ఇక్కడ పాయింట్ ఏమవుతుందంటే అండి, మీరు వెంకట కార్తీక్ అన్నారంటే మీరు ఒక మేల్ మేల్ మెంబర్ అని చెప్పి నాకు అర్థమవుతుంది. డెఫినెట్గా మీరు లైఫ్ పార్ట్నర్ చేసుకుంటారంటే ఇంకా ఇండియాలో అంత డెవలప్ కాలేదు కాబట్టి మీరు అమ్మాయినే చేసుకుంటారు నా ఉద్దేశంలో. సో ఫిమేల్ ఫిమేల్ని చేసుకుంటారు. ఇక్కడ బేసికల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేల్కి ఫిమేల్కి కూడా మానసిక స్థితి అంటే ఆలోచన విధానంలో కొన్ని డ్రాస్టిక్ చేంజెస్, డ్రాస్టిక్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అంటే చాలా ఏమంటారు దాన్ని, ఆకాశానికి భూమికి ఉన్నటువంటి తేడాల్లో ఉంటాయి వాళ్ళ ఆలోచన స్థితులు, వాళ్ళ ఆలోచన విధానాలు. అంటే మీరు అడిగిన క్వశ్చన్లో ప్రమాదకరంగా ఉండబోయే విషయం ఏంటంటే, ఒక మేల్ నేచర్ ఎప్పుడు కూడా ఆలోచిస్తే ఏంటంటే వాళ్ళు స్ట్రైట్గా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా నాకు ఇంత అప్పులు ఉంది, నువ్వు కూడా సంపాదించాలి, నువ్వు సంపాదించిన దాంట్లో ఇదిగో నువ్వు పది ఇరవై వేలు సంపాదిస్తే నాకు పదివేలు ఇవ్వాలి, దాంతో నేను ఈ చీటీలు కడతాను, ఇది చేస్తాను ఇది చేస్తాను, ఇలా మీరు ఒక రెండు మూడు సంవత్సరాలు దాన్ని ప్లాన్ చేసి దాన్ని ఒక భవిష్యత్తు ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా ఆలోచిస్తాడు. మేల్ అనేవాడు ప్రణాళికాబద్ధంగా ఆలోచిస్తాడు. ఫిమేల్ అనే వాళ్ళకి ఏమవుతుందంటే మేజర్గా వాళ్ళ మైండ్లో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, ఆవేశాలు ఎక్కువ ఉంటాయి, ఆవేశాలు, ఎమోషన్స్, భావోద్వేగాలు ఎక్కువ ఉంటాయి. ఈ భావోద్వేగాల్లో ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ అమ్మాయికి మీరు రెండు మూడు సంవత్సరాలు అది ఇది అని చెప్తున్నప్పుడు ఆ అమ్మాయికి వచ్చే ఆలోచన ఒకటే ఏంటంటే, నేను ఇవాళ పొందగలిగే ఆనందాన్ని, ఇవాళ పొందగలిగే సంతోషాన్ని, జీవితాన్ని ఈ వ్యక్తి చెప్పిన పాట వల్ల నేను రెండు మూడేళ్ళు వెనక్కి వేసుకోవాల్సి ఉంటుంది. ఆ రెండు మూడేళ్ల తర్వాత రాజవడో రెడ్డవడో ఎట్లా ఉంటుందో పరిస్థితి మనకు తెలియదు కాబట్టి ఇవాళ రోజు నేను ఆనందాన్ని పొందగలిగే అవకాశం ఎక్కడుంది అని చెప్పి ఆలోచిస్తారు. ఇవాళ మనం పొందే అవకాశం ఎక్కడుంది అని ఆలోచించి ఏం చేస్తారు వాళ్ళు, ఇంపల్సివ్గా ఇంపల్సివ్గా వాళ్ళు దానికి నిర్ణయాలు తీసుకుంటుంటారు. మీకు బాగా కావాలంటే చూడండి, మీరు ఒక ఎవరైనా లేడీ మీ జీవితంలో స్త్రీలు ఉండి ఉంటారు, మీ అమ్మగారు కానీ, అమ్మమ్మ గారు కానీ, చెల్లి కానీ, అక్క కానీ, వదిన గారు కానీ, ఎవరైనా మీ జీవితంలో ఆ అమ్మాయి కాకుండా మరో స్త్రీమూర్తి మీ జీవితంలో ఉండే అవకాశం ఉంది. వాళ్ళని కనుక మీరు నోటీస్ చేస్తే వాళ్ళు షాప్కి వెళ్తారు, షాప్కి వెళ్ళి ఏదో వస్తువు కొనుక్కొచ్చుకుంటారు, వాళ్ళకి కావాల్సింది కొనుక్కొచ్చుకుంటారు, నచ్చింది కొనుక్కొచ్చుకుంటారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మేము కొన్నది రైట్ are wrong అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అనవసరంగా కొన్నానా, ఇది ఇట్లా కాకుండా అట్లా కొని ఉండాల్సిందే, ఈ కలర్లో కాకుండా ఆ కలర్లో కొని ఉండాల్సిందే, అయితే ఇంకాసేపు ఆగి కొని ఉండాల్సిందే, ఇంకొంచెం బేరమాడి కొని ఉండాల్సిందే. అంటే they will not enjoy the decision. వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, నిర్ణయం తీసుకుని అక్కడ ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని అమలుపరిచారు, అమలుపరిచి షాపింగ్ చేసి వచ్చారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ చేసిన నిర్ణయం తప్పేమో అని చెప్పి బాధపడతారు. అంటే ఆ బాధ ఎప్పుడు పడాలి? ఆ నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాలి. ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇంటికి వచ్చి ఆలోచిస్తుంటారో, ఇంటికి వచ్చి చేసే ఆలోచనలన్నీ కూడా కనుక వాళ్ళు షాపులో ఆలోచించినట్టయితే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకోరు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మానసిక స్థితి, నేచర్స్ క్రియేషన్ అది, దాని లాభాలు దానికి ఉన్నాయి, దాని నష్టాలు దానికి ఉన్నాయి.
అలాగే మగవాడి ఆలోచన విధానంలో వాడి లాభాలు వాడికున్నాయి, నష్టాలు వాడికున్నాయి. రెండు కూడా రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్. సో వాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇంపల్సివ్గా నిర్ణయం తీసుకుంటారు. ఇంపల్సివ్గా నిర్ణయం తీసుకున్నంటే ఏం పర్లేదు, మనం ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మన ఇద్దరం కలిసి ఎదుర్కొందాం, మన ఇద్దరం కలిసి ఫేస్ చేద్దాం, మన ఇద్దరం కలిసి దాన్ని ఎదుర్కోలేమా, అప్పులు మన ఇద్దరం కలిసి తీర్చలేమా, మన ఇద్దరం కలిసి జీవితాన్ని జీవించలేమా, డామ్ డిస్ అని చెప్పి ఇప్పుడు బాగానే ఉంటుంది. కానీ నిజంగా వాటిని ఫేస్ చేయాల్సి వచ్చేదానికి అంటే మీరు అనుకుంటున్నటువంటి మీ ఫియాన్సీ కానీ, మీ అమ్మాయి, మీరు అనుకుంటున్నటువంటి అమ్మాయి కానీ అటువంటిదే అని చెప్పి నేను క్లెయిమ్ చేయట్లేదు. కానీ ఇన్ జనరల్గా లేడీస్కి ఉండేటటువంటి మానసిక స్థితి గురించి మాత్రమే మాట్లాడాను. ఆ అమ్మాయికి అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మీకు మాత్రమే తెలియాలి, మీరు మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సింది. ఇన్ జనరల్గా అట్లా ఉన్నప్పుడు మళ్ళీ తర్వాత ప్రమాదాలకు వెళ్ళిపోయి తర్వాత నువ్వే కదా అన్నది అని చెప్పంటే నేను అప్పుడు ఇట్లా అవుతుంది అనుకోలేదు, ఈ రేంజ్లో అవుతుంది అనుకోలేదు, ఏదో కొద్దో గొప్ప ఇబ్బందులు ఉంటాయి అనుకున్నాను, కానీ మరీ ఈ రేంజ్లో ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయి మనం బతకడానికే కష్టమయ్యే రేంజ్లో ఉంటుంది అనుకో, అంటే ఆ కష్టం అనేది నష్టం అనేది ఈ రేంజ్లో ఉంటుంది అనుకోలేదు, సమస్య అనేది ఈ రేంజ్లో ఉంటుంది అనుకోలేదు అని ఆవిడ అంటాం, మళ్ళీ మీరు అట్లా కాదు ఆ మాత్రం ఆలోచించలేదా అని చెప్పి మీరు అంటాం. It's it's possibility, నేను చెప్పేది పాసిబిలిటీ ఉంది అని, దానికి ఒక అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని రూల్ అవుట్ చేసుకుని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.